Telangana రాష్ట్ర అధికారిక చిహ్నంలో మార్పులు చేర్పులపై ప్రముఖ చిత్రకారుడు రుద్ర రాజేశం బృందంతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో సోమవారం చిత్రకారులతో ఆయన భేటీ అయ్యారు. ప్రస్తుత అధికారిక చిహ్నంలో రాచరికపు గుర్తులు ఉన్నాయంటూ ప్రభుత్వ తొలి కేబినెట్ సమావేశంలో అభ్యంతరం వ్యక్తమైంది. ప్రజాస్వామ్యం, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ప్రతిబింబించేలా చిహ్నాన్ని రూపొందించాలని అప్పుడే నిర్ణయించారు. అందులో భాగంగానే చిత్రకారుల బృందంతో జరిగిన సమావేశంలో సీఎం రేవంత్కు పన్నెండు నమూనాలను చూపించారు. వీటిపై చర్చించిన సీఎం తుది నమూనాపై పలు సూచనలు చేశారు.